ఆయన భక్తి వికాస్ మహారాజ్ మా గురువు గారు ఎవరైతే కూర్మగ్రామం స్టార్ట్ చేశారో ఆయన, మళ్ళీ ఆయన గురువు ప్రభుపాద గారు, ప్రభుపాద వాళ్ళ గురువు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్, ఆయన గురువు గౌరకిషోర్ దాస్ బాబాజీ, ఆయన గురువు భక్తి వినోద్ ఠాకూర్, ఆయన గురువు జగన్నాథ్ దాస్ బాబాజీ, ఆయన గురువు మళ్ళీ ఆరుగురు ఉన్నారు, షడ్ గోస్వామి, రూప గోస్వామి, సనాతన గోస్వామి, జీవ గోస్వామి, గోపాల్ భట్ గోస్వామి, రఘునాథ్ దాస్ గోస్వామి, రఘునాథ్ భట్ గోస్వామి. సో ఈ విధంగా మళ్ళీ దానిపై వాళ్ళ ముందు చైతన్య మహాప్రభు స్వయంగా కృష్ణ రాధాకృష్ణ అవతారం అన్నమాట. ఈ కలియుగంలో హరినామ ప్రచారం చేయడం కోసం ఆయన అవతరించారు. సో అంటే ఇదంతా కూడా గురు శిష్య పరంపర ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా మంది ఆధ్యాత్మిక గురువులు, యోగా గురువులు అందరూ ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు, వాళ్ళ గురువు ఎవరు అడిగితే లేదా చెప్పలేకపోతారు అనమాట. అంటే వాళ్ళ గురువు వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళు సొంతగా వాళ్ళు అని వాళ్ళు ప్రచారం చేస్తుంటారు. కానీ ఇక్కడ అట్లా కాదన్నమాట. భగవద్గీత మీరు చూస్తే మొత్తం గురు శిష్య పరంపర ఉందన్నమాట. కృష్ణుడి నుంచి మొదలవుతుంది అనమాట. కృష్ణుడు బ్రహ్మకి వేద జ్ఞానం ఇచ్చారు. బ్రహ్మ అదే జ్ఞానము నారదమునికి ఇచ్చారు. నారదముని వ్యాసదేవ్కి ఇచ్చారు, వేదవ్యాసుడికి. వేదవ్యాసులు మధ్వాచార్యకి ఇచ్చారు. మధ్వాచార్య ఆయన శిష్యుడికి. అలా మొత్తం గురు శిష్య పరంపర వస్తుంది అనమాట. సో ఆ గురు శిష్య పరంపరలో శ్రీల ప్రభుపాద వారు వస్తున్నారు అనమాట. సో అంటే ప్రామాణికమైన జ్ఞానం మీకు ఇక్కడ దొరుకుతుంది అనమాట.
స్వామీజీ ఇప్పుడు
ఎందుకంటే డైరెక్ట్ కృష్ణుడి నుంచి వచ్చిన జ్ఞానం అనమాట ఇది, ఎవరిదో కల్పితమైన జ్ఞానం కాదనమాట. ఇప్పుడు చాలా మంది త్రైత సిద్ధాంతం భగవద్గీత చదువుతా ఉన్నారు. కానీ ఆ త్రైత సిద్ధాంతం భగవద్గీత మీరు చూస్తే ఎవరైతే రాశారో అతని గురువు ఎవరు లేరు అసలు. ఆయన సొంతాను. ఎవరైతే ఈ భాగవతం చదువుతారో, వాళ్ళ ఇంట్లో ఉంచుతారో, పూజిస్తారో వాళ్ళ మీద ఈ కలి ప్రభావం ఉండదని ఆయన చెప్తారనమాట.
స్వామీజీ మేము ఇప్పుడు ఈ జీవన ప్రయాణంలో మేము చూస్తున్నా, ఇప్పుడు ఇలా ఆశ్రమంలోకి వచ్చినప్పుడు మాకు బాగుంటుంది అంతా, మీరు చెప్పేదంతా మేము జ్ఞాన నాలెడ్జ్ అబండెంట్గా ఉంది.
అవును.
కానీ మాకు మునక్కు కూడా వేయట్లేదు. మళ్ళీ మీరు విన్నప్పుడు బాగుంటుంది, ఈ గంట 2 గంటలు అలాగ ఉంటుంది.
అవును.
మళ్ళీ తెలుసు మాకు కూడా సేమ్ మీరు ఏం చెప్తారో, మీరు ఎక్స్పీరియన్స్ చెప్తారో మాకు నాకు ఉంటుంది.
అవును. అవును.
ఫస్ట్ ఇప్పుడు చెప్తాను అంటున్నా, మాకు తెలుసు అన్నీ, మీరు లగ్జరీ ఉండొద్దు ఇవన్నీ తెలుసు మాకు, అవన్నీ పోయేవి టెంపరీ అన్నీ.
అవును. అవును.
కానీ మళ్ళీ ఇప్పుడు వెళ్తాము, మళ్ళీ తీస్తాను, మళ్ళీ చెప్పులు అరగంటే మళ్ళీ బయట దాటి మళ్ళీ ఎవరైనా చెప్పులు ఎలా అంటాను, మళ్ళీ చెప్పులు నా చెప్పు కొత్త చెప్పులు పాత చెప్పులు మారిపోయింది. మరి ఎందుకు స్వామీజీ అలా మాయ అదే?
అదంతే, ఈ భౌతిక ప్రపంచం అలాంటిది అనమాట. సో అందుకే మనం నిరంతరంగా మనకి భగవంతుడితో సాంగత్యం ఉండాలి. సో
కానీ స్వామీజీ మీరు చెప్పే నాలెడ్జ్ మాలో కూడా ఉంది, మరి మాకు కూడా తెలుస్తుంది, మీరు చెప్పేవన్నీ మాకు అర్థమవుతున్నాయి, మాకు కూడా తెలుసు.
అవును
మీరు వచ్చేదాకా ఏమి చెప్పారు అన్నీ మాకు తెలుసు.
అవును,
కానీ మేము ఎందుకు
అంటే ఆ రెగ్యులర్ అసోసియేషన్ ఉండాలన్నమాట. ఆ రెగ్యులర్ సాంగత్యం ఉండాలి. సాంగత్యం, సత్సంగం ఉండాలన్నమాట.
సత్సంగం.
అప్పుడు మనకి బలం ఉంటుంది అనమాట.
మీరు ఇప్పుడు అందరూ కలిసి
ఇప్పుడు నేను కూడా సాంగత్యం లేకుండా కొన్ని రోజులు ఉన్నాను అనుకో, నేను కూడా వీక్ అయిపోతాను అనమాట. సో అందుకే ఎప్పుడు కూడా సాంగత్యంలో సంఘంలో ఉండాలన్నమాట, అసోసియేషన్ ఉండాలన్నమాట, సాధు సంఘంలో ఉండాలి.
అదే మీరు కలిసి వెళ్ళాలనుకుంటాం, మేము విడిపోవాలనుకుంటాం. మేము అందరూ కలిసి అబ్బా ఏం చేయాలనుకుంటాం. మీరు ఇమీడియట్ మాకు ఊరు వదిలిస్తే మీరు ఇమీడియట్గా వదిలిస్తే ఇప్పుడు ఆటో దాటిపోయి అనుకోండి, ఏదంటే జాగ్రత్తగానే అంతే.
ఈ లోపు మళ్ళీ పోనీ ఎలా పోనీ ఏం సాధించమంటే ఇలా వృద్ధాప్యం వచ్చేస్తుంది, మరణం తీసుకెళ్ళిపోతుంది కదా స్వామీజీ.
అంతే కదా. ఇంకేం చెప్తారు?
మేము ఏం పోనీ దాటి
దశ దేవతలు ఉన్నారు చేయగలరు.
మిమ్మల్ని దాటి ఏం వెళ్ళగలుగుతామంటే మళ్ళీ లోపు మరణం వచ్చేస్తుంది, ఇలా వృద్ధాప్యం వచ్చేస్తుంది, కళ వచ్చేస్తుంది. అది ఇప్పుడు కూర్మరామేశ్వర కూడా రాలేదు మీకు కూడా, అలాంటి వృద్ధాప్యం వచ్చేస్తుంది.
ఇప్పుడు దగ్గరలో శ్రీకూర్మం ఉంది కదా, కూర్మనాథ స్వామి మందిరం ఉంది కదా, అందుకే మా గురువు గారు దీన్ని భగవంతుడి పేరు మీద మేము పెట్టాము. కూర్మం భగవంతుడు దగ్గర ఉంది కాబట్టి భగవంతుడి పేరు.